హాయ్ అండి, ఇవాళ వీడియోలో allam nilwa pachadi, అల్లం చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అల్లం శుభ్రంగా కడుక్కుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఎండుమిరపకాయలు అల్లం కన్నా కొంచెం తక్కువే తీసుకోండి, కారం బట్టి చూసుకుని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా దోరగా వేగిన తర్వాత అల్లం ముక్కలు ఒకసారి ఇలా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ వేడికి అల్లంలో ఉన్న తడ ఆరిపోతుంది. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకోండి. అల్లం కన్నా ఎక్కువ బెల్లం తీసుకోండి. మీరు తినే స్వీట్ని బట్టి చూసుకుని వేసుకోండి. అవన్నీ మిక్సీ జార్లో టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. అలాగే ఆ బెల్లము, ఈ చింతపండు, వేడి నీటిలో నానబెట్టిన చింతపండు, ఇది అల్లం కన్నా కొంచెం తక్కువే తీసుకోవాలి. అవి మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అదే మూకుట్లో ఆయిల్ మళ్ళీ వేసుకుని కొన్ని మెంతులు, ఆవాలు, వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి తాలింపు వేసుకుని ఉంచుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీ అయిన అల్లం పచ్చడి రెడీ అయింది. Thank you.